వాళ్ళ విషయాలు వాళ్ళు ఏదో మాట్లాడుకోకుండా, వాళ్ళ పార్టీ విషయాలు మాట్లాడుకోకుండా, మా బేతంచెర్లలో ఉన్నటువంటి టీడీపీ నాయకురాలు బుగ్గన ప్రసన్నమ్మ గారు మా మాజీ ఆర్థిక శాఖ మంత్రి వర్యులు శ్రీ బుగ్గన రాజేంద్ర రెడ్డి గురించి ఏవేవో మాట్లాడడం జరిగింది. ముందు మీరేం చేయగలుగుతారో అది చేయండి. మీరేదో ఓడగొట్టినామని చెప్పుకుంటారు. మీరు ఓడగొట్టడం కాదు, మీ నాయకుడు చంద్రబాబు చెప్పిన దొంగ హామీలు సూపర్ 6 అని చెప్పి, తర్వాత జనసేనను బీజేపీని వాళ్ళ కాలు పట్టుకుని పొత్తులు పెట్టుకొని దొంగ హామీలు ఇచ్చి నానాకు వాళ్ళకి లేనిపోయిన అసత్యపు ఆరోపణలు మా నాయకుడు జగన్మోహన్ గురించి చెప్పి గెలిచినారు. మీరు నిజంగా మీరు చెప్పిన సూపర్ 6 హామీలు ఈరోజు ఏమైనా అమలు పరిచారా? లేదు. ఒకసారి ప్రజల్లోకి వెళ్ళని తెలుస్తుంది. మేము ఈరోజు కూడా ప్రజలు పోయి గర్వంగా చెప్పుకోగలుగుతాం. ఓడిపోయినా ఈరోజు గర్వంగా చెప్పుకోగలుగుతాం. మేము ఈ పథకాలు ఇచ్చినాము, ఈ డబ్బులు ఇచ్చినాము, ప్రతిదీ ఇచ్చినాము అని చెప్పుకోవాలి. మీరు చెప్పుకోగలరా? ఏదో దొంగ హామీలు ఇచ్చి గెలిచి ఈరోజు చంకలు గుద్దుకుంటున్నారు. అదేవిధంగా గతంలో ఇక్కడికి ఇచ్చినటువంటి డిప్యూటీ సీఎం గారు అవుకు రిజర్వ్ నీళ్ళు తెప్పిస్తున్నామని చెప్పి 40 లక్షల రూపాయలు సర్వేకి శాంక్షన్ చేయించుకున్నారు. ఆ 40 లక్షలు పోయినాయి, సర్వే పోయింది. కానీ మా బుగ్గన రాజేంద్ర రెడ్డి గారు 350 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి గోరుకల్లు రిజర్వాయర్ నుండి నీళ్లు తీసుకొచ్చి 3 మండలాలకు నియోజకవర్గ ప్రజలకు తాగునీటి సౌకర్యం కల్పించడానికి కృషి చేశారు. ఈరోజు బేతంచెర్లలో నీటి కరువు లేదంటే దానికి కారణం మా నాయకుడు రాజిరెడ్డి గారు తీసుకొచ్చిన ఆ గోరుకల్లు పథకం వల్ల ఈరోజు ఊర్లలో నీళ్లు తిరుగుతున్నాయి. దానికి ఆ నీళ్ళు వస్తుంటే మీ కౌన్సిలర్ ఏం చెప్పుకుంటున్నారు? మా ఎమ్మెల్యే సహకారంతో నీళ్ళు వస్తున్నాయని చెప్పారు. ఏం చేశాడు మీ ఎమ్మెల్యే? ఏమైనా వేరే కొత్త పథకం చేయించాడు, లేదా ఒక బోర్ వేయించాడా? ఏం చేపించలేదు. మా రాజిరెడ్డి గారు తీసుకొచ్చిన నీళ్ళ వల్లనే ఈరోజు బేతంచెర్ల కరువు, నీటి కరువు అనేది లేకుండా పోయింది. ఆ విషయం మీ అందరికీ తెలుసు.
నీళ్ళ ట్యాంకీలకు రావాలి.
నీళ్ళ ట్యాంకుల కాడికి వచ్చి ఏదో రంగులు కొట్టుకుంటున్నారు, పచ్చ రంగులు కొట్టుకుంటున్నారు. కానీ గతంలో మీరు ఏమైనా ఒక ట్యాంక్ కట్టించారా, లేకపోతే ఒక బోర్ వేయించారా? లేదు కదా. బేతంచెర్లలో ఈ రోజు కూడా నీళ్ళ కరువు వచ్చిందంటే ఫస్ట్ గుర్తుకొచ్చే పేరు మా రాజిరెడ్డి గారి పేరే. మిమ్మల్ని ఎవరు కూడా అడగరు అసలు. ఈ రోజు కూడా రాజిరెడ్డి గారి పేరు అయితే నీళ్ళ సమస్య తీరాలంటే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చే పేరు రాజిరెడ్డి గారు. కాబట్టి మీరు రాజిరెడ్డి గారు చేసిన మంచి పనుల గురించి చెప్పుకోవాలి. మీరు మానేసి మీ ఏదో వ్యక్తిగత విషయాలు మాట్లాడుకుంటే మా మండల ప్రజలు కూడా హర్షించారు. అందులో ప్రసన్నమ్మ గారు, మీరు వయసులో చాలా పెద్దవారు, మీరు సభ్యత సంస్కారంతో మాట్లాడాలి. మా నాయకుడి గురించి వాడి మాట్లాడడం పద్ధతి కాదు. ఎందుకంటే మీరు మాట్లాడే